హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. టుడే స్పెషల్ వీడియో వచ్చి మా అత్తయ్య గారి చేత్తో చేసిన మష్రూమ్స్ కర్రీ అండి. మా అత్తయ్య గారు మార్నింగే ఊరి నుండి వచ్చారు. ఆవిడకి మష్రూమ్స్ అంటే ఇష్టం అండి, అందుకోసమని మష్రూమ్స్ తెప్పించాము. అత్తయ్య గారు నేనే వండుతాను అన్నారు, అందుకోసమని ఆవిడ చేత వండించి నేనైతే వీడియో షూట్ చేశానండి. ఈ కర్రీ ఎలా చేసామో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి.
హాయ్.
చెప్తారా మీరు? చెప్పండి.
2 స్పూన్లు నూనె వేసానండి. ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలండి.
అత్తయ్య గారు కొంచెం మాట్లాడడానికి తడబడుతున్నారండి, ఎందుకంటే ఆవిడ ఎప్పుడు వీడియో చేయలేదు కాబట్టి నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట ఈ వీడియోకి. ముందైతే మేము మష్రూమ్స్ని పైన పొట్టు తీసేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకుంటున్నాం. ఉల్లిపాయలు వేగే లోపల మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికి మిక్సీ జార్లోకి ఒక గుప్పిడి జీడిపప్పు, అలాగే ధనియాలు, జీలకర్ర, గసగసాలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగ, ఇలాచి వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. నేను మసాలా మిక్సీ పట్టుకుని వచ్చే లోపల మా అత్తయ్య గారు ఆనియన్స్ వేగిపోయినాయి అని చెప్పి మష్రూమ్స్ ముక్కలు ఇందులో వేసేసి వేయిస్తున్నారండి. మష్రూమ్స్ వేయిస్తూ ఉంటే మనకి అందులో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుందండి. అందాక వీటిని అయితే మనం ఉడికించుకోవాలి. ఈ మష్రూమ్స్ చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను మీకు నేను. ఇందులో వేసేసి వేయిస్తున్నారనమాట. ఇవి మీరు కావాలంటే ముందు ఆయిల్లో కూడా వేయించి తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ నుంచి వాటర్ అనేది బయటకు వచ్చి ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఆ మష్రూమ్స్ నుంచి వచ్చిన వాటర్ అంతా దగ్గరికి అయిపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట మనం. అత్తయ్య గారు ఊరి నుండి మార్నింగే వచ్చారండి. ఈరోజు మా ఇంట్లోనే ఉంటారు. రేపైతే మేము మా మరిది గారి ఇంటికి వెళ్తున్నాము. రేపు మా మరిది గారి ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉందండి, అందుకోసమని అత్తయ్య గారు ఊరి నుండి వచ్చారు ఇవాళ. ఈ రోజంతా ఇక్కడే ఉండి రేపైతే మేమందరం కలిపి మా మరిది గారి ఇంటికి వెళ్తాం అనమాట. ఇవాళ అత్తయ్య గారి వంట చేస్తాను అంటే సరే అని చెప్పి ఆవిడే చేస్తానన్నారని ఇంకా ఆవిడతోనే చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే నేనే చేస్తాను. మష్రూమ్స్ కర్రీ నాకు అంతగా ఇష్టం ఉండదు, అందుకోసమని నేను వండుతాను అని చెప్పి అన్నారనమాట ఆవిడ. చూడండి, అవి మష్రూమ్స్ నుంచి వచ్చిన వాటర్ అంతా దగ్గరకు అయిపోయేంత వరకు ఉడికించుకుని అప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తం వేసుకుని వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఇదంతా ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం సరిపడగా ఉప్పు, నేనైతే ముందు కొంచెం వేసానండి, తర్వాత చూసుకుని వేసుకుంటాను. కొద్దిగా పసుపు, అలాగే సరిపడగా కారం వేసుకోవాలి. దీంట్లోకి టమాటా ప్యూరీ వేసుకోవచ్చండి, మేమైతే వేయట్లేదు, ఎందుకంటే మా అత్తయ్య గారు టమాటాలు తినరు, అందుకోసమని ఇందులో టమాటా ప్యూరీ వేయట్లేదు. మీరు వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఈ కారం ఉప్పు అన్నీ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. అది మగ్గిన తర్వాత సరిపడగా నీళ్లు వేసుకుని, అంటే మరీ ఎక్కువ వేసేయకూడదు, మనకి ఆల్రెడీ మష్రూమ్స్ బాగానే ఉడికిపోయినాయి. కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టి ఇది దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మీకు కర్రీ మొత్తం దగ్గరికి అయిపోయిన తర్వాతే చూపిస్తున్నాను నేను. ఫైనల్గా ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి కలుపుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవడమేనండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా బాగుందండి. ఇది మనకి రైస్లోకి, అలాగే ప్లెయిన్ బిర్యానీస్లోకి, రోటీ, చపాతీ, అలాగే పూరి దేంతో తిన్నా కూడా చాలా టేస్ట్గా బాగుంటుందండి. మా అత్తయ్య గారు చేసిన ఈ మష్రూమ్స్ కర్రీ అయితే చాలా టేస్ట్గా బాగుందండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మిగిలిన కొన్ని క్లిప్పింగ్స్ కూడా ఇందులో నేను యాడ్ చేశాను, వీడియో పూర్తిగా చూడండి.
మాటలు ఎందుకు వచ్చేస్తాయా?
యాక్షన్.
మా ఇద్దరు కూడా వస్తున్నావా?
వీడియో.
తీ. మజాకా మనవడా.
మనవడా మజాకా. ఓకే.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టండి.